ఈ దేశంలో భార్య బర్త్డేని మర్చిపోతే భర్త జైలుకే. సాధారణంగా భార్య యొక్క బర్త్డేని మాక్సిమం చాలా మంది వరకు భర్తలు మర్చిపోరు. ఒకవేళ భార్య బర్త్డేని భర్త మర్చిపోయినా దాని కారణంగా భర్తకు జైలు శిక్ష విధించే చట్టం ఈ ప్రపంచంలోని అన్ని దేశాలలో లేదు. కానీ పసిఫిక్ మహాసముద్రంలోని పాలినేషియన్ ప్రాంతంలో సమోవా అనే అందమైన ద్వీపం ఉంది. ఈ సమోవా దేశంలోని చట్టం ప్రకారం భర్త అనుకోకుండా తన భార్య యొక్క బర్త్డేని మర్చిపోతే అది నేరం కిందకు వస్తుంది. సమోవా దేశంలోని ఆడవాళ్లు నా భర్త నా బర్త్డేని మర్చిపోయాడని పోలీసులకి కంప్లైంట్ చేస్తే వెంటనే అతన్ని అరెస్టు చేసి, ఒకవేళ అతను మొదటిసారి తన భార్య యొక్క బర్త్డేని మర్చిపోయి ఉంటే ఇంకొకసారి భార్య బర్త్డేని మర్చిపోవద్దని భర్తకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేస్తారు. దురదృష్టవశాత్తు భర్త రెండవసారి భార్య యొక్క బర్త్డేని మర్చిపోయి అదే తప్పు చేస్తే అతనికి ఫైన్ వేసి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధిస్తారట. దీనిపైన మీ ఒపీనియన్ ని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.